అదేవిధంగా పట్టణ పేదరిక నిర్మూలనకు సంబంధించిన ఈ మున్సిపాలిటీలో వారు ఎక్కడున్నారో కూడా తెలియదు. పట్టణ పేదరిక నిర్మూలనకు వీరు చేస్తున్నది ఏందని భారతీయ జనతా పార్టీ సూటిగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిల్ సూటిగా ప్రశ్నిస్తాం. ఇది కాదు మిత్రులారా, అనంతపురం మున్సిపాలిటీలో ఈరోజు డివైడర్లు వేయడం, రంగులు వేయడం, నీళ్లు పోయడం, చెట్లు నాటడం. చెట్లు నాటిన దాంట్లో పెద్ద కుంభకోణాలు. ఒక చెట్టు 30 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు పెడితే వస్తుంది. మనకందరికీ తెలుసు, హాస్పిటల్ ముందున నర్సరీల వాళ్ళు అమ్ముతూ ఉంటారు. ఇదే మున్సిపాలిటీలోని అధికారులు, ఇదే పాలక మండలి వందలాది వేలాది రూపాయల చొప్పున చెట్లు కొనుక్కొని వచ్చి నాటారు. వాటికి నీళ్లు పోయని పరిస్థితి అయితే అవి ఎండిపోయిన పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది. కాబట్టి ఇవన్నిటి కూడా కుంభకోణాలు కాదా అని చెప్తున్నాం. ఒకవైపు ఇదే మున్సిపాలిటీలో ఎవరైతే మున్సిపాలిటీలో పాలక మండలిలో బాధ్యతలుగా ఉన్నారో వారి కుటుంబ సభ్యులు మాత్రమే కాంట్రాక్టులు చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎవరైతే మున్సిపాలిటీ కార్పొరేటర్లుగా ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా రూపాంతరం చెందారో వారు మాత్రమే బినామీ పేర్ల మీద ఈరోజు కాంట్రాక్టులు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు చేసుకున్నటువంటి కాంట్రాక్టులకు బిల్లులు చెల్లించిన పరిస్థితి. ఏంది ఈ తేడాని భారతీయ జనతా పార్టీ ఈ మున్సిపల్ కౌన్సిల్లో ప్రశ్నిస్తాం. ఇదే మున్సిపల్ కౌన్సిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు మొదటి రోజు బిల్లు పెడితే వారి కుటుంబ సభ్యులకు చెందినటువంటి కాంట్రాక్టర్ సంస్థలకు సాయంత్రానికి బిల్లు ఇస్తున్నారు, మిగతా వాటికి ఇవ్వడం లేదు. ఇది కాదా అని విపక్షాన్ని భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మున్సిపల్ పాలక మండలిని ప్రశ్నిస్తాం. మిత్రులారా, ఈ ముందున ప్రశ్నించుకుంటూ పోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క స్థానిక మున్సిపాలిటీ అయితేనేమి, శాసనసభ్యులు అయితేనేమి పట్టణ పేదరిక నిర్మూలనలో పూర్తిగా విఫలమయ్యారు. పట్టణంలో ప్రజలకు కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారు. ఏ ప్రాంతంలో చూసినటువంటి వీధి కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా గమనిస్తున్నాం. పందులు విపరీతంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రజలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటే మంచినీటి సౌకర్యం అందించలేని పరిస్థితి ఈ మున్సిపాలిటీకి ఏర్పడింది. వీరికి ముందు అవగాహన లేదా, ముందు చూపు లేదా? 5 లక్షల మంది ప్రజలకు నీరు అందించడానికి ఏర్పాట్లు చేయలేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రానున్న ఎన్నికలలో ఓటు వేయాలన్నా అని సూటిగా ఈ పట్టణ ప్రజలకు, ఓటర్లు కూడా భారతీయ జనతా పార్టీ అడుగుతారు. మిత్రులారా, రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు విఫలమైందని మనం అందరం చెప్పుకో ఉంటే స్థానిక సంస్థల యొక్క హక్కులను, స్థానిక సంస్థలలో ఉన్నటువంటి లోపాలను, వాటిని అన్నిటిని ఒకవైపు హక్కులనేమో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి వాటిని మాకు రాలేదని ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామ్యంగా ఇవ్వవలసినటువంటి ఏదైతే మ్యాచింగ్ గ్రాంట్లు ఉన్నాయో వాటిని ఇవ్వడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తుంది. అనంతపురం పట్టణంలో అర్బన్ నియోజకవర్గంలో మీ పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు పెట్టి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసిందా అని ప్రశ్నిస్తాం. కాబట్టి మిత్రులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం ఓట్లు వేసినప్పటికీ కూడా ఆ ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు ఈ నగరాన్ని అభివృద్ధి చేయడంలో వారికి ముందు చూపు లేదు. వారు పూర్తిగా విఫలమయ్యారు. రానున్న ఎన్నికల్లో కూడా వారికి ఖచ్చితంగా ప్రజలను చైతన్యవంతమయ్యారు, మీకు వ్యతిరేకంగానే ఓటు వేస్తారని భారతీయ జనతా పార్టీ మీ ద్వారా తెలియజేస్తుంది. ఒక చిన్న విషయాన్ని మీ ముందు ఉంచుతారు. అవగాహన, నాయకత్వము, నీతివంతమైన పరిపాలన అంటే గౌరవ ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి యోగి ఆదిత్యనాథ్ గారు, వారి రాష్ట్రంలో 27 కోట్ల జనాభా, ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల జనాభా, ఆంధ్రప్రదేశ్లో 2,90,000 కోట్ల రూపాయల బడ్జెట్. అదేవిధంగా మీకు ఉత్తరప్రదేశ్లో నేడు 70,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో ఈ ప్రాంత ఉపాధి కల్పన చేస్తూ, పరిశ్రమలను స్థాపిస్తూ, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే 70,000 కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ చూపించింది. ఇది భారతీయ జనతా పార్టీ పాలన, సమర్థవంతమైన పాలనకు ఇది నిదర్శనం. కాబట్టి మిత్రులారా, భారతీయ జనతా పార్టీ దేశంలో, ప్రపంచంలో భారతదేశం యొక్క గౌరవాన్ని ఇనుమడింప చేయుటకు కృషి చేస్తా ఉంది. భారతీయ జనతా పార్టీని చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు, పట్టణ ప్రాంతాల్లోని పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో లేదని. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో భారతీయ జనతా పార్టీకి తేడా లేదు. రామాలయం కూడా నిర్మిస్తా ఉంది ఈ దేశంలో, పేదలకు ఇల్లు కూడా నిర్మిస్తుంది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం. మీరు ఈ పట్టణంలోని పేదలకు మేము ఇల్లు ఇస్తామంటారు. మీరు ఇల్లు ఎక్కడి నుంచి ఇచ్చారు? జగనన్న కాలనీలని చెప్తున్నారు. ఇప్పుడు ఆలమూరు దగ్గర ఉండేదైతే, నర్సరీకుంట దగ్గర అయితే మీరు ఎక్కడి నుంచి ఇచ్చారు? అనంతపురం పట్టణంలోని ప్రజలను మీరు అక్కడికి పంపుతున్నారు. అక్కడ ఇల్లు కేటాయించింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి ఆవాస యోజన కింద. మీరు ఒక్క ఇల్లు ఇచ్చారా? ఇచ్చిన ఇళ్లను కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకోలేని అసమర్థ పాలనతో మీరు ఉన్నారు. కాబట్టి రానున్న రోజులలో భారతీయ జనతా పార్టీని, సమర్థవంతమైన నాయకత్వం కలిగిన నరేంద్ర మోడీ గారిని, నరేంద్ర మోడీ గారి పాలనను మీరందరూ సమర్థించాలని, భారతీయ జనతా పార్టీకి రానున్న ఎన్నికల్లో ఓట్లు వేయాలని మీ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన అర్బన్ నియోజకవర్గ బీజేపీ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.